Audio Jungle. Audio Jungle.
నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అను. ముందుగా ముఖ్యాంశాలు. వేగేశన ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరంను ప్రారంభించిన వేగేశన రాకేష్. ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాల కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కు ఒకటవ ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలి. జనసేన పార్టీ నాయకులు ఆదిశేషు. బండ్లమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు, మొక్కులు తీర్చుకుంటున్న భక్తులు. అవయవ దానం ద్వారా మృత్యువుని జయించవచ్చని ప్రకృతి సూత్రాన్ని అందిపుచ్చుకొని మానవులు అవయవ దానం చేసి మరణించిన తర్వాత కూడా జీవించాలని అవయవ దాతల సంఘం రాష్ట్ర అధ్యక్షులు, గుంటూరు ప్రభుత్వ వైద్యశాల సూపరింటెండెంట్ డాక్టర్ రమణ యశస్వి పిలుపునిచ్చారు. ఫోరం ఫర్ బెటర్ బాపట్ల ఆధ్వర్యంలో డాక్టర్ వైఎస్ కృష్ణమూర్తి స్మారక రైస్ మిల్లర్స్ అసోసియేషన్ హాల్లో నిర్వహించారు.
పెద్దలందరినీ మన డాక్టర్ గారి పటానికి గులాబీ పొద్దునే వేసాం. డాక్టర్ గారి డాక్టర్ వచ్చారు, మన ఇందాక చెప్తా ఉన్నారు మాలతి గారు.
It's a divine thing and advanced medical technology related thing ఇది. దీని మీద చాలామందికి అపోహలు ఉన్నాయి, but it's a good thing. ఎవరన్నా డొనేట్ చేయొచ్చు, లివింగ్ డోనర్ అయినా సరే, డిసీజ్ డోనర్ అయినా సరే ఎవరన్నా చేయొచ్చు. సో దానికి సంబంధించి ఇన్ డీటెయిల్ అయితే సార్ చెప్తారు, జస్ట్ బ్రీఫ్ మాత్రమే I want to tell. Living donors వచ్చేసరికి కొన్ని అపోహలు ఉంటాయి, ఏమేమి ఇవ్వచ్చు ఏమేమి ఇవ్వకూడదు అంటారు. సో లివింగ్ డోనర్ అయితే part of the liver, pancreas and one of the functioning both కిడ్నీస్లో kidney దాకా ఇవ్వచ్చు. అలాగే బ్రెయిన్ డెడ్ అయిన వాళ్ళు కానీ డిసీజ్గా అట్లా ఉన్న వాళ్ళకైతే సిక్స్ పార్ట్స్ మనం తీసుకుంటాము. Liver, pancreas, kidneys, heart, lung and intestines ఇవి తీసుకుంటాము. ఇవన్నీ ఏంటంటే వేరే ఒక మనిషి లైఫ్ సేవింగ్ అనమాట. కొంతమంది ఏంటంటే ఒకసారి మనం యూట్రస్ కూడా ట్రాన్స్ప్లాంటేషన్ అవి చేస్తాము, but it this is not a life saving procedure.
ఈజీగా వాళ్ళకి డిమాండ్ సప్లై మధ్యలో గ్యాప్ లేకుండా సప్లై జరిగిపోతుంది. కాబట్టి ఒక ఆదర్శవంతమైన స్పెయిన్ లాంటి చిన్న దేశం ఈ ఆర్గాన్ డొనేషన్లో మనకు గొప్ప పాఠం నేర్పుతుంది అందరికీ.
మేము స్టూడెంట్స్కే ఈ ఆర్గాన్ డొనేషన్ మీద అవేర్నెస్ క్రియేట్ చేస్తూ వస్తున్నాము గత దాదాపు పదేళ్లుగా. ఇప్పుడు నర్సింగ్ స్టూడెంట్స్ అంటే మనకి మీరందరూ కూడా మెడికల్ ఫీల్డ్లో ఉన్నట్లే లెక్క కదా. సో మీకు చాలా ఇంపార్టెంట్ ఈ అవగాహన, ఎందుకంటే మీరు ఇంకా పది మందికి చెప్పగలుగుతారు. మీరు రేపు కనుక ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో జాబ్ వచ్చి అక్కడ ఈ ఆర్గాన్ డొనేషన్ చేసే దగ్గర ఉంటే మీరు చాలా ఈ సొసైటీకి ఉపయోగపడతారు. ఆర్గాన్ డొనేషన్ అనేది ఒక కల్చర్గా ఇప్పుడు డెవలప్ అవుతూ వస్తుంది. అన్నదానం చేసేవాడు అన్నదానం గొప్ప అంటాడు, వస్త్రదానం చేసేవాడు వస్త్రదానం గొప్ప అంటాడు. ఇప్పుడు మేము అన్ని దానాల్లో కల్లా అవయవదానం గొప్ప అంటున్నాం. ఎందుకంటే ఆ అవయవము సపోజ్ మనకి కామన్గా కిడ్నీ కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి మనకి. నేను ప్రతి నెల కిడ్నీ గురించి ప్రాసెస్ చేసి ఆ కిడ్నీ ఎవరికైతే రెసిపియంట్ కావాలో వాళ్ళకి ఈ అప్లికేషన్స్ ప్రాసెస్ చేసి వాళ్ళకి కిడ్నీ డోనర్స్.
ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాల గ్రాడ్యుయేటెడ్ ఎన్నికలలో కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ను గెలిపించాలని జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడు గోగన ఆదిశేషు కోరారు. ఆయన ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ప్రసంగించారు.
నమస్తే, నా పేరు గోగన ఆదిశేషు. మరి జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా మన ఒక ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు మరి ఇద్దరు మన ఒక ఉమ్మడి గుంటూరు కృష్ణా జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి ఎమ్మెల్సీ అభ్యర్థి శ్రీ ఆలపాటి రాజా గారిని మరి బలపరచడం జరిగినది. మరి ఒక ఈ ఒక ఆలపాటి రాజా గారికి మరి ఉమ్మడి గుంటూరు కృష్ణా జిల్లాలో ఉన్న గ్రాడ్యుయేట్ దివ్యాంగుల అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ, పెద్దవారందరూ కూడా మనం ఒక అమూల్యమైన ఓటు ఒకటి అనే బ్యాలెట్ పేపర్ మీద ఒకటి అనే అంకి మీద ఓటు వేసి మనం ఒక ఉమ్మడి గుంటూరు జిల్లా అభ్యర్థిని మరి గెలిపించుకోవాలి. మనం ఒక ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఇద్దరు కూడా బలపరిచిన క్యాండిడేట్ని గెలిపించుకోవాలని చెప్పి మనం ఒక బాపట్ల నియోజకవర్గంలో ఉన్న మరి గ్రాడ్యుయేట్ దివ్యాంగుల అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళకి, మరి అదేవిధంగా మరి ఉమ్మడి గుంటూరు కృష్ణా గుంటూరు జిల్లాలో ఉన్న దివ్యాంగుల అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళకి మరీ మరీ తెలియజేయటం అనేది.
వేగేశన ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఇప్పటికీ ఆరు సార్లు నిర్వహించడం జరిగిందని, వినియోగించుకుంటున్న ప్రతి ఒక్కరికి ఫౌండేషన్ సభ్యులు వేగేశన రాకేష్ కృతజ్ఞతలు తెలియజేశారు. బాపట్ల పట్టణంలోని టౌన్ హాల్లో ఏర్పాటు చేసిన ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఆయన ప్రారంభించారు.
ప్రతి సంవత్సరం మనం వేగేశన ఫౌండేషన్ తరపున ఉచిత కంటి వైద్య శిబిరం దగ్గర దగ్గరగా నాలుగు నుంచి ఆరు సార్లు మనం ఈ ప్రోగ్రాం జరగటం జరుగుతున్నది. ఎలాంటి ఇబ్బందులు లేకోకుండా వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి సౌకర్యంగా సుఖంగా వచ్చి పరీక్షలు చేయించుకుని, మీకు ఆపరేషన్ చేయించుకోవాల్సిన అవసరం ఉంటే శంకర ఐ హాస్పిటల్ వాళ్ళ దగ్గరుండి మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆపరేషన్ చేయించి పంపిస్తారు. మీ ఇంట్లో వాళ్ళకి అందరికీ చెప్పండి. వచ్చిన వాళ్ళని వచ్చినట్టు ఫాస్ట్గా చెక్ చేసి పంపించడానికి అన్ని సౌకర్యాలు కల్పించాం. అందుకని ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేసి మీ అందరికీ ఎలాంటి ఇబ్బంది ఉన్నా ఇక్కడ డాక్టర్స్ ఉన్నారు, వాళ్ళందరూ చెక్ చేసి మీకు మంచి ట్రీట్మెంట్ ఇస్తారు. వేగేశన ఫౌండేషన్ ద్వారా మీ అందరికీ మరొకసారి ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ.
గంగా గౌరీ సమేత బదరి కేదారేశ్వర శివాలయంలో శివ స్వాములకు అందిస్తున్న చద్దీ కార్యక్రమం ముప్పైవ రోజుకు చేరుకుంది. శివునకు విశేష పూజలు నిర్వహించారు.
జై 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 శ్రీరామ రామయ్య ఆంజనేయ వీరాంజనేయ వేడుకొనగా రావయ్య ఆంజనేయ రామాంజనేయ ఆదుకొనగా రావయ్య జై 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 శ్రీరామ ఎంతో గొప్పది నీ మహిమ. జై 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 శ్రీరామ ఎంతో గొప్పది నీ మహిమ. అతి బలవంతుడ మహానుభ రాముని సేవకు నీ జన్మ. అతి బలవంతుడ ఆపద బతికే తండ్రివే మల్లన్న స్వామి మల్లన్న, నీకు నైవేద్యమిస్తున్నాము మల్లన్న. మల్లన్న నంది వాహనుడే మల్లన్న.
దాతృత్వం కలిగిన ఓ మంచి కుటుంబం ఉదయ్ కిరణ్ కుటుంబం అని Karlapalem Indian Red Cross Society chairman Ainakollu Polisarao అన్నారు.
స్థానిక Indian Red Cross Society sub branch Karlapalem యందు ఇటీవల జరిగిన రక్తదాన శిబిరంలో పాల్గొన్న వారికి సర్టిఫికెట్లు ప్రదానము చేయడం జరిగింది. యూనియన్ బ్యాంకు ఆధ్వర్యంలో బాపట్ల జిల్లా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారి సహకారంతో ఇటీవల జరిగిన బ్లడ్ డొనేషన్ క్యాంపులో మరి వీరిద్దరు కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా బ్లడ్ ఇచ్చి వారి యొక్క దాతృ దాతృత్వాన్ని చాటుకున్నారు. సాధారణంగా ఆపదలో ఉన్న వారికి ఈ రక్తదానము ఎంతగానో ఉపయోగపడుతుంది. కుటుంబంలో జనరల్గా భార్య కానీ భర్త కానీ ఒకలిస్తూ ఉంటారు జనరల్గా క్యాంపెయిన్ జరుగుతున్నప్పుడు ఆ ఏరియా ప్రాంతాల్లో. ఎక్కడ జరిగిన క్యాంపెయిన్లో ప్రత్యేకంగా మరి వారిద్దరూ అనుకుని వచ్చారు, అనుకోకుండా వచ్చారు, కానీ ఇద్దరు వచ్చి భార్యాభర్త ఇద్దరు కూడా బ్లడ్ డొనేషన్ చేశారు. మంచి దాతృత్వం కలిగి ఆదర్శవంతమైన సేవా దృక్పథము కలిగిన ఈ కుటుంబాన్ని మేము ప్రత్యేకంగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా వాళ్ళకి అభినందనలు తెలియ తెలియపరుస్తున్నాం. నేటి సమాజంలో ఇలాంటి సేవా దృక్పథం కలిగిన వ్యక్తులు కావాలి. ఎందుకంటే ఈరోజు మనం రక్తదానం చేస్తున్న ద్వారా కొద్దిమందికి ప్రాణాపాయ స్థితిలో లేక అపాయకరంలో ఉన్న వారికి మనం సహాయం చేస్తున్నట్టు అయింది. అలాంటి దృక్పథంలో ఏర్పాటు చేసిన ఈ క్యాంపెయిన్లో వీరు ప్రత్యేకంగా వీరిద్దరూ నిలబడటం అనేది నాకు చాలా సంతోషకరంగా ఉంది. కర్లపాలెం మండలంలో ఈ దంపతులు ఇద్దరిని కూడా ఆదర్శంగా తీసుకొని మరి చక్కని కార్యక్రమంలో పాల్గొని వారి వంతు వారు సమాజానికి చేసిన సేవ నిమిత్తము మేము చిరు సన్మాన కార్యక్రమాన్ని స్థానిక Indian Red Cross Society office దగ్గర ఏర్పాటు చేయడమైంది. మరి ఈ కార్యక్రమానికి మా Indian Red Cross Society vice chairman Paramananda గారు, సభ్యులు గంపా వెంకటరెడ్డి, సహోదరుడు సురేంద్రబాబు వీళ్ళందరూ రావడం జరిగింది. వారి సమక్షంలో వారిద్దరిని కూడా ఈరోజు మేము సన్మానించుకున్నాం. మరింతగా ఈ కార్యక్రమాల్ని మరి ఎదుటి వారికి, ఆపదలో ఉన్న వారికి రక్తదానం కావచ్చు, మరి సహాయం కావచ్చు, వారు చాలా చేస్తే సమాజం ఒక ఉన్నతమైన స్థాయికి ఉంటుందని మీ అందరూ తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలుసుకుంటాం.
మెరుగైన పోషకాలు అందించేందుకు పోషణ బి పడాయి బి కార్యక్రమాన్ని ఐసిడిఎస్ సూపర్వైజర్ ఎం నాగమల్లేశ్వరి అన్నారు.
అందరికీ నమస్తే అండి. పోషణాభి పడాయిబి కింద ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ తరపున కర్లపాలెం మండలంలో ప్యార్లి జడ్పీహెచ్ఎస్ హై స్కూల్లో అంగన్వాడీ కార్యకర్తలకు యాభై మందికి శిక్షణా కార్యక్రమం త్రీ డేస్ నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా ఫస్ట్ డే ఈ పోషణాభి పడాయిబి ఎప్పుడు ప్రారంభించబడింది, ఇది ఎందుకోసం ప్రారంభించబడింది అనేది చెప్పడం జరిగింది. దానిలో భాగంగా జీరో టు త్రీ ఇయర్స్ పిల్లలకి నవచేతన కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. నవచేతన కార్యక్రమం అనేది సున్నా నుంచి మూడు సంవత్సరాల పిల్లలు ఇంటి దగ్గర ఉన్న వారికి anganwadi teacher, ASHA worker, supervisor, health department వారు అందరూ కలిసి వెళ్ళి వాళ్ళకి హౌస్ విజిట్ చేసి వాళ్ళని స్టిమ్యులేషన్ చేయటం, పిల్లలు పెద్దలు ఏది చేస్తే పిల్లలు కూడా అదే అనుకరించేలాగా చెప్పడం, చేయించడం, అలా ఆ కార్యక్రమం చేయటం అండి నవచేతన అంటే. త్రీ టు సిక్స్ ఇయర్స్ పిల్లలకు ఆదర్శిల అని నూతన విద్యా విధానం రెండు వేల ఇరవై ప్రకారం ఆదర్శిల అని మెరుగైన విద్య, అలాగే నాణ్యత గల విద్య, మెరుగైన పోషకాహారం అందించాలనే కాన్సెప్ట్ తోటి ఈ పోషణాభి పడాయిబి అనేది నిర్వహించడం జరిగింది. అలా మొదటి రోజు ఈసీసీఈ కార్యక్రమాలని ఐదు అభివృద్ధుల గురించి, పిల్లలలో ఐదు అభివృద్ధులు ఉంటాయి. శారీరక అభివృద్ధి, మానసిక అభివృద్ధి, గణితాభివృద్ధి, భాషాభివృద్ధి, సాంస్కృతిక అభివృద్ధి అనేది ఐదు ఉంటాయి, వాటి గురించి వివరించడం జరిగింది. అలాగే సెకండ్ డే పిల్లల్లో పోషణ స్థాయిని అంచనా వేయటము, వాళ్ళ పిల్లల ప్రతి నెల ఎత్తు బరువులు తీయటం ద్వారా వాళ్ళ పోషణ స్థాయిని అంచనా వేస్తాము. పిల్లల వయసుకు తగ్గ బరువు ఉండాలి, వయసుకు తగ్గ ఎత్తు ఉండాలి అనేది. అలా లేని పక్షంలో తల్లులకు ఎలాంటి సలహాలు ఇవ్వాలి, వాళ్ళకి హౌస్ విజిట్ చేసి అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు పిల్లలు ఎవరైనా లోపపోషణతో బాధపడుతూ మరణిస్తూ ఉంటే అలాంటి వారికి హౌస్ విజిట్ చేసి ఎలాంటి ఆహారం తీసుకోవాలి అనేది వీళ్ళు చెప్పడం జరుగుతుంది గృహ సందర్శన చేయటం ద్వారా. అలా ఆ రోజు సెకండ్ డే కార్యక్రమంలో భాగంగా ఆ బాల్య వివాహాల గురించి, దత్తత కార్యక్రమం గురించి, హక్కుల గురించి, చట్టాల గురించి వివరించడం జరిగింది. థర్డ్ డే మూడవ రోజు శిక్షణా కార్యక్రమంలో స్పెషల్ నీడ్ చిల్డ్రన్, దివ్యాంగ చిల్డ్రన్ గురించి వివరించుకోవడం జరిగింది. దివ్యాంగ చిల్డ్రన్ అనేది ఇరవై ఒక్క రకాల పిల్లలు ఉంటారు. ఆ పిల్లలకి ప్రత్యేక అవసరాలు అనేవి ఉంటాయి కాబట్టి వాళ్ళని గుర్తించి వాళ్ళని ఎలా మోటివేట్ చేయాలి, ఆ పిల్లల ప్రత్యేక అవసరాలను ఎలా తీర్చాలి, వాళ్ళకి ఎలాంటి స్కూల్స్ ఉన్నాయి, వాళ్ళని ఎలా సంరక్షించాలి, సంరక్షకులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది వివరించడం జరిగింది. దాంతోపాటు నవచేతన కార్యక్రమం ఇంటి దగ్గర పిల్లలకు జీరో టు త్రీ ఇయర్స్ వారికి గృహ సందర్శన చేసి తల్లిదండ్రుల సంరక్షణలో పిల్లల్ని ఎలా మొబలైజేషన్ చేయాలి, వాళ్ళకి ఎలాంటి ఆహారం పెట్టాలి, వాళ్ళు చురుగ్గా ఎలా ఉండాలి అనేది చిన్న వయసులోనే రెండు సంవత్సరాల వయసులో పిల్లలకి మెదడు ఎదుగుదల అనేది ఎయిటీ పర్సెంట్ జరుగుతుంది. అక్కడి నుంచి సిక్స్ ఇయర్స్ వరకు ఫైవ్ పర్సెంట్ అంటే eighty five percent zero to six ఇయర్స్లోనే జరిగిపోతుంది. కాబట్టి మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫుడ్ని ఇవ్వాలి, అలాగే నాణ్యత గల విద్యను అందించాలనే కాన్సెప్ట్ తోటి ఈ పోషణాభి పడాయిబి అనేది ప్రధానమంత్రి మోదీ గారిని చేపట్టడం జరిగింది. ధన్యవాదాలు.
పిట్టలవానిపాలెం మండలం చందోలు గ్రామంలో గల శ్రీ బండ్లమ్మవారి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆదివారం కావడంతో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై శ్రీ బగళాముఖి బండమాంబ తల్లికి.
ఈ బాపట్ల జిల్లా చందోలు గ్రామంలో వెలిసిన బగలాముఖి అమ్మవారు బండమాంబ. ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా వాళ్ళ యొక్క కోరికలు అమ్మవారు వాళ్ళు అనుకున్నట్టుగా నెరవేరుస్తుంది. అలాగే వాళ్ళు ఏదైతే మొక్కుకుంటారో ఆ మొక్కుబళ్ళు కూడా అమ్మవారిని తీర్చుకుంటూ చాలా సంతోషంగా ఉండొచ్చు. అలాగే ఇంకా ఎవరైనా ఉంటే అమ్మవారి దర్శనానికి వచ్చి దర్శనం చేసుకోండి స్వామి. జై మాతా శ్రీ బగలాముఖి అమ్మవారు దేవతాయే నమః.
శివాజీ నామధేయస్య భవాని.
భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. వేగేశన ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరంను ప్రారంభించిన వేగేశన రాకేష్. ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాల కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కు ఒకటవ ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలి. జనసేన పార్టీ నాయకులు ఆదిశేషు. బండ్లమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు, మొక్కులు తీర్చుకుంటున్న భక్తులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.